YCP హయాంలో చేపట్టిన రాయలసీమ ఎత్తిపోతల పథకం ఒక దండగమారి ప్రాజెక్టు అని విశ్రాంత ఐపీఎస్ ఏబీ వెంకటేశ్వరరావు విమర్శించారు. గుత్తేదారు లబ్ధి కోసమే ప్రాజెక్టు నిర్మించినట్లు రాయలసీమ ప్రాజెక్టుల సందర్శనలో గుర్తించామన్నారు. పనులు రహస్యంగా చేసి గుత్తేదారుకు 750 కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించారని ఆరోపించారు. తమ మొదటి విడత పర్యటన అంశాలు తెలియజేస్తూ సీఎం చంద్రబాబుకు లేఖ రాశామన్నారు. తమకు అనుమతినిస్తే కలిసి వాస్తవాలు వెల్లడించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏమాత్రం డబ్బు ఖర్చు పెట్టకుండా, పోలవరం పనులు ముందుకు సాగకుండా, హంద్రీనీవా గాలేరు నగరి పనులు ముందుకు సాగకుండా కాంట్రాక్టర్లకు పనికొచ్చే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ లాంటివి వాటిని మాత్రమే టేకప్ చేశారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది కూడా ఇంకొక దండగమారి ప్రాజెక్టు. దానిలో ఇప్పటికే 750 కోట్లు ఖర్చు పెట్టారు. దాని మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ స్టే విధించింది, పనులు ఆగిపోయినాయి. అందులో ఈ రోజును చూస్తే ఒక కందకం, ఒక గొయ్యి, కొద్దిపాటి పొడుగున్నటువంటి చిన్న చిన్న సొరంగాలు. ఈ ప్రాజెక్ట్ కట్టింది ఎవరో మీకు ఊహించుకోవచ్చు మీరు, నేను మళ్ళీ చెప్పక్కర్లా. Mega engineering. Rural electrification corporation REC దగ్గర నుంచి ఆ డబ్బు అప్పుగా తీసుకొచ్చి ప్రభుత్వ ఖజానాలో కూడా వేయకుండా డైరెక్ట్గా కాంట్రాక్టర్కి చెల్లించేశారు.
హైదరాబాద్లో జాతీయ నదుల అనుసంధాన అథారిటీకి సంబంధించిన సమావేశం జరిగింది. గోదావరి కావేరీ అనుసంధానాన్ని ఆయకట్టు, ప్రతిపాదిత ఆయకట్టు హైయర్ కాంటూర్లో తీసుకొచ్చి సాగర్ ఎడమ కాలువ ఆయకట్టు స్థిరీకరణ చేసుకుంటూ కుడి కాలువకు కూడా నీళ్ళిచ్చి వెలుగొండ ప్రాజెక్టు ఆయకట్టుకు నీళ్ళిచ్చుకుంటూ సోమశిలకి నల్లమల అడవులకు యువతలే తీసుకెళ్ళి చిత్తూరు వరకు నీళ్లు తీసుకెళ్ళచ్చు, కావేరి వరకు కూడా నీళ్లు తీసుకెళ్ళచ్చు. ఆ ఆలోచన సమగ్రంగా కేంద్ర ప్రభుత్వం ముందుంచి దానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.